Hi hello friends, welcome to Avanthi Vlogs and Hometips. Friends, ఈరోజు అయితే మార్నింగ్ టిఫిన్లోకి నేను ఉప్మా ప్రిపేర్ చేస్తున్నానండి. ఉప్మా ఎక్కువ చేయను ఎప్పుడు కూడా, కానీ ఈరోజు త్వరగా ఆకలేస్తుంటే ఉప్మా ప్రిపేర్ చేద్దామని ఈ విధంగా ఉప్మా ప్రిపేర్ చేస్తున్నానండి. మీకైతే ఉప్మా చేయడం తెలియదని కాదు, మన సబ్స్క్రైబర్స్తో మాట్లాడదామని క్యారెట్ ఉప్మా ప్రిపేర్ చేశానండి. నాకు ఈరోజు మార్నింగ్ ఒక అదే మా చెల్లెల గురించి బర్త్డే విషయం చెప్పమని పెట్టాను కదండి. ఆ బాబాయ్ వాళ్ళని గుర్తు చేసుకుంటే నాకు ఒక ఇన్సిడెంట్ గుర్తొచ్చింది. ఈ వంటలు దేటో పోయింది కానీ ఆ ఇన్సిడెంట్ మీతో చెప్పాలని. చిన్నప్పుడైతే నేను సెలవులకి మా నాయనమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళేదాన్ని అండి. ఎక్కువ అమ్మమ్మ వాళ్ళ దగ్గర ఉంటున్న పిల్లలందరికీ ఎప్పుడో ఒకసారి నాయనమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు చాలా ప్రేమగా ఉంటారండి. నేను చిన్నప్పుడు అక్కడికి వెళ్తే మా బాబాయ్ వాళ్ళు, చిన్న తాత, చిన్న నాయనమ్మలు, మా పెద్ద తాత ఒక ఆయన ఉండేవాడు, ఆ నాయనమ్మ వాళ్ళందరూ కూడా నన్ను బాగా చూసుకునేవాళ్ళు. అక్కడికి వెళ్తే చిన్నప్పుడు నాకు తలస్నానం చేపిస్తే ఊరికి వెళ్తే గట్టిగా దువ్వితే చిక్కుపడిద్ది, జుట్టు అంతా నొప్పి పుట్టిద్దని ఆ పెద్ద నాయనమ్మ మా నాయనమ్మ చెరో ఒకవైపు చిక్కు తీసేవాళ్ళండి. పెద్ద పొడవు లేకపోయినా మాది రింగుల జుట్లు కదా, ఊరికే చిక్కుపడేది, బాగా ఒత్తుగా ఉండేదండి జుట్టు అయితే. అప్పుడు వేరే షాంపులు ఏమి లేవు, కుంకుడు కాయలతోనే మేము తలస్నానం చేసేవాళ్ళమి. అలాంటప్పుడు జుట్లు అందరివి కూడా బాగుండేవి. అయితే ఎందుకు గుర్తొచ్చిందంటే చిన్నప్పుడు నేను అక్కడికి వెళ్ళినప్పుడు సెలవులకి అట్లా వెళ్ళేదాన్ని. వెళ్ళినప్పుడు మా బాబాయ్ వాళ్ళు స్కూల్కి వెళ్ళేవాళ్ళు. నేను స్కూల్కి వెళ్ళేదాన్ని, కానీ చాలా చిన్న అమ్మాయిని. వాళ్ళు అక్కడ వెళ్ళేవాళ్ళు. అక్కడికి వెళ్తే అక్కడ అప్పుడు మధ్యాహ్నం భోజనం పెట్టేవాళ్ళండి. మా నాయనమ్మ జొన్న సంకటి చేస్తే ఆ జొన్న సంకటి కొంచెం తెల్లగా పసుపు పచ్చగా ఉన్నట్లుగా మనకి ఉప్మా కలర్లోనే ఏదో ఉన్నట్టుగా ఉండేది. ఉంటే నేను అది తినేదాన్ని కాదండి. బాబాయ్ వాళ్ళు నాలుగో అయినా ఐదో అయినా ఆ బాబాయిలు ఇద్దరు స్కూల్కి వెళ్ళేవాళ్ళు. మళ్ళీ ఇంకొక బాబాయ్ కొడుకు లాస్ట్ బాబాయ్ కూడా స్కూల్కి వెళ్తే వాళ్ళ అన్నం వాళ్ళు తినేవాళ్ళు. నా కోసం ఆ అన్నం తీసుకొచ్చేవాళ్ళండి వాళ్ళు. ఆ సంకటి నేను తినలేనని నా కోసం తీసుకొచ్చేవాళ్ళు. మార్నింగ్ అయితే నాకు అది గుర్తొచ్చింది. చిన్నప్పటి నుంచి నాన్న వాళ్ళు అందరూ ఆరుగురు అన్న తమ్ముళ్ళు, అత్త ఒక్కటే. అందుకని ఆడపిల్లలంటే ఎక్కువ ఇష్టం అండి మా నాన్న వాళ్ళు ఎవరికైనా కానీ. అందరికీ ఆడపిల్లలే ఉన్నారు ఎక్కువగా. అందరిని కూడా చదివిస్తూ పిల్లలందరూ కూడా ప్రయోజకురాలు అవ్వాలని ఆ నాన్న వాళ్ళందరూ కూడా పిల్లలను చదివించాలని చదివించారు. కానీ మేమందరం కూడా చదువుకొని ఏదో ఒక చిన్న చిన్న జాబ్స్ చేస్తూ మేము లైఫ్లో ఈ విధంగా ఉన్నామండి. మా బాబాయ్ వాళ్ళకి అందరికి కూడా వాళ్ళు చదువుకోలేదని, ఎక్కువ చదువుకోలేదు, మరీ పూర్తిగా చదువుకోకుండా లేరు, ఎక్కువ చదువుకోలేదని వాళ్ళ పిల్లల్ని కూడా చదివించారు. చిన్నప్పుడు జరిగిన ఇన్సిడెంట్లన్నీ గుర్తొస్తే నేను అప్పుడప్పుడు గుర్తు చేసుకుని చాలా హ్యాపీగా ఫీల్ అవుతానండి. మనం ఎక్కడున్నా ఎవరు పనులు వాళ్ళు చేసుకొని ఎవరి లైఫ్లో వాళ్ళు సెటిల్ అయి ఉన్నా కానీ మన వాళ్ళనే వాళ్ళని గుర్తు చేసుకొని మన వాళ్ళందరితోటి ఒక టైము అనేది ఏర్పాటు చేసుకొని స్పెండ్ చేస్తే అందరికీ చాలా బాగుంటుందండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.